Hi అండి, welcome back to my channel. ఈ వ్లాగ్ వచ్చేసి దివాళీ రోజు వీడియో అండి. ఇంట్లో నేను లక్ష్మీదేవి పూజ అయితే చేశాను. ప్రతి ఇయర్ అయితే లక్ష్మీదేవి పూజ అయితే చేసుకుంటూ ఉంటాను. ఈ ఇయర్ కూడా లక్ష్మీదేవి పూజ అయితే చేశానన్నమాట. దీపావళి అమావాస్య రోజు ఇలా నైట్ అయితే పూజ అయితే చేస్తూ ఉంటారు. మార్వాడీస్ అయితే ఇంకా నైట్లో 12, 1 అలా అయితే చేస్తూ ఉంటారు. నేను వచ్చేసి 6, 7 ఓ క్లాక్ అలా ఇలా లక్ష్మీదేవి పూజ అయితే చేశానన్నమాట. దేవుడి దగ్గర పెట్టిన ఈ మట్టి ప్రమిదలు నేను లాస్ట్ ఇయర్ తీసుకున్నాను. ఇంకా అప్పుడు దీపావళిలో పెట్టానన్నమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి మళ్ళీ తీసి అవి పెట్టాను. ఇంకా కొత్తవి కూడా పెడుతూ ఉండాలి కదా. ఆ ముగ్గులో అయితే కొన్ని 4 కుందులు అయితే కొత్తవి అయితే పెట్టాను. ప్రతి ఇయర్ ఏదో ఒక కొత్తది కొంటూ ఉండాలి. బొమ్మల కొలు పెట్టేటప్పుడు కూడా కొత్తవి కూడా పెడుతూ ఉంటారు కదా. నేను ఇక్కడ కూడా కొత్తవి తీసుకొని పెట్టాను. ఇక్కడ ఉన్న దీపాలు కుందులు ఇవి వచ్చేసి నేను గోవింద్ టెర్రకోట్లో అయితే తీసుకున్నాను. ఈ 5 దీపాలు వెలిగిస్తున్నాను చూడండి, అది కూడా నేను లాస్ట్ ఇయర్ తీసుకున్నవే. మీకు ఆ వీడియో కావాలి అంటే నా ఛానల్లో అయితే ఉంటుంది. చాలా తక్కువ ప్రైస్కి అయితే వచ్చాయన్నమాట. ఒకసారి అయితే నా ఛానల్లో ఒకసారి చూడండి. ఇంకా లక్ష్మీదేవి పూజ అయితే అయిపోయింది. ఇంకా అమ్మవారికి అయితే హారతి అయితే ఇస్తున్నాను. మామూలుగా కర్పూరం హారతి ఇచ్చి ఇలా 5 దీపాలతో కూడా చేస్తూ ఉంటారు కదా, పంచ హారతి అంటారు కదా, అలా కూడా అయితే హారతి అయితే ఇచ్చాను. ఇక్కడ వచ్చేసి ముగ్గు వేసి ఆ మధ్యలో కూడా ప్రమిదలు పెట్టి ఇలా దీపాలు అయితే వెలిగిస్తూ ఉన్నాను. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా పటాకులు అయితే ఎలాగో కాలుస్తూ ఉంటాం కదా. ఫస్ట్ అయితే ఇంకా అమ్మవారి దగ్గర ఇలా 2 కాకరపువ్వత్తులు కాల్చేసి ఇంకా మొదలు పెట్టాలి అని చెప్పేసి ఇంకా ఇక్కడ పిల్లలతో అయితే వెలిగించాను నేను. ఫైనల్గా అయితే నేను చేసిన డెకరేషన్ అయితే ఇదండి. అమ్మవారి ముందు ఇలా పూలతో ఇలా కలర్స్తో అయితే ఇలా డెకరేషన్ చేశాను. ప్రతి ఇయర్ ఇలా ఏదో ఒక డెకరేషన్ అయితే ఇలా డిజైన్స్ అయితే వేస్తూ ఉంటాను. నేనైతే లక్ష్మీదేవి పూజ ఇలా అయితే జరుపుకున్నాను. అందరికీ సిరి సంపదలు కలగాలని, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే అమ్మవారిని అయితే కోరుకుందాము.
ఇంకా బయట వచ్చేసి క్రాకర్స్ అయితే ఇంకా కాల్చడం అయితే స్టార్ట్ చేశారు. ఇంకా నేనైతే కిందికి వచ్చేసి వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా పిల్లలు అయితే క్రాకర్స్ అయితే కాలుస్తూ ఉన్నారు. చిన్న చిన్న లక్ష్మీ అటం బాంబ్స్ ఉంటాయి కదా, అవి అయితే కాలుస్తున్నారనమాట. ఇందులో వచ్చేసి మా వారు అందులో సుత్తిలటం బాంబ్ అయితే పెట్టారు. చూడండి సౌండ్ ఎలా వచ్చిందో. కానీ మనం రియల్గా సౌండ్ కన్నా మన ఫోన్లో అయితే ఒకలాగా సౌండ్ అయితే వస్తూ ఉంటుంది. ఇలా దివాళీ వచ్చిందంటే ఎంత లైటింగ్స్ ఉంటాయి కదా, ప్రతి ఇంటికి చూస్తే ఇలా కలర్ఫుల్ లైటింగ్స్ అయితే చాలా అయితే చాలా బాగుంటాయి. ఇంకా మేము కూడా అయితే లైటింగ్స్ అయితే వేసాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నార్మల్గానే సుత్తులటం బాంబ్ పక్కన ఉంటే ఎంత పెద్ద సౌండ్ వస్తుందో ఇప్పుడు చూడండి ఎలా వస్తుందో సౌండ్. చూసారా, ఒక్కలాగా అయితే వస్తుంది ఫోన్లో వింటూ ఉంటే మనకి. ఇందులో చూడండి వీళ్ళు ఆల్మోస్ట్ అన్ని పటాకీలు అన్నీ కాల్ చేశారు.
కింద పోతే అంత పోతుంది. ఏమన్నా మొత్తం పోతే ఏమన్నా
ఇంకా వాటిని చూడండి ఇలా పేర్ చేసి దాంట్లో ఒక లక్ష్మీ బాంబు పెట్టి దానిపైన ఇవన్నీ కప్పుతున్నారు.
ఇది రోడ్డు, ఇది రోడ్డు కోసం అని హోల్ చేసిర్రు.
ఇలాంటి వెరైటీస్ అయితే చేస్తున్నారనమాట.
ఆ హోల్లో వీళ్ళు చూడు ఎట్లా చేస్తున్నారో.
అంటే చూద్దాం అది పేలుతాయా, పేలినా కానీ ఎక్కడి వరకు పడిపోతాయి అనేసి
అలా ఏం బాంబు పెట్టిర్రు? లక్ష్మణం బామ.
లక్ష్మీ బాంబు అంటారు, లక్ష్మీ
ప్రయత్నం అనమాట వీళ్ళు.
లక్ష్మీ బాంబు పెట్టి వీటి పైన వీటికి పేలుస్తున్నారు చూడండి.
అంటే టొప్పని ఉరకాలరా. ఎందుకు స్కై షాట్ ఇవి? స్కై షాట్ అలా అన్న అయిపోయినాయి. ఇగో లక్ష్మీ బాంబు కింద ఉంది. పై ఆడకపోతే కింద పెట్టాడు. పైన ఇంకో పైన పెట్టు.
దాన్ని మొత్తం పేల్చి కాల్చిన బాంబులన్నీ తీసి ఎన్ని ప్రయోగాలు చేస్తున్నారో చూడండి వీళ్ళు. అది చూద్దాం ఏమవుతుందో లాస్ట్కి ఏడికి వెళ్తుందో.
చూసారా, అంత కష్టపడి పెట్టినా కానీ అవి ఇక్కడిక్కడికే స్ప్రెడ్ అయిపోయాయి, అంత పెద్దగా అయితే పేలలేదనమాట.
పెట్టిండు.
ఇది వచ్చేసి చుచ్చుబుడి, అందులో అయితే పెట్టారు.
ఏం తిరిగేదా?
పెట్టి అసలుకి అది కాలట్లేదు, సరే ఇంకా రావట్లేదు కదా అనేసి అనుకున్నారనమాట.
అన్ని హోల్లో తెచ్చి పెడుతున్నారు.
ఇంకా దానిపైన ట్రై చేస్తున్నారు, చుచ్చుబుడి వస్తుందా, ఫ్లవర్ లాగా వస్తుందా రాదా అని చూస్తున్నారు.
అవేమో ఏదైనా వేలుతున్నాయి అవి.
ఇంకా అది ఆరిపోయే స్టేజ్లో ఉంది.
అయిపోయింది అయిపోయింది,
ఇంకా మళ్ళీ సడన్గా అంటుకునేసరికి మా వారు దానిపైన పేపర్ వేశారు.
కాలిపోతుంది. అరే
అంటే అది పేలుతుందా లేదా అని చూసారు. కానీ అది డైరెక్ట్ ఇలా హోల్ లాగా వచ్చి అందులో నుంచి ఇలా అయితే స్ప్రెడ్ అయిందనమాట ఫ్లవర్ లాగా.
అంతా చూడు హోల్ అయిపోయింది.
ఇలాంటి ఎక్స్పెరిమెంట్లు అయితే చేశారు. మేమైతే దివాళీ ఇలా అయితే సెలబ్రేషన్ చేసుకున్నాము.
దాని మీద వేసేయి, దాని మీద వేసేయి.
మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్.